కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నలకు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మన గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి వ్యవసాయ అధికారి మరియు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మనం నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం తీసుకుని వెళ్తే వాళ్ళు నమోదు చేస్తారు. తప్పనిసరిగా రైతన్నలు కూడా వెళ్ళి నమోదు చేసుకోవాలని చెప్పేసి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం పంట రుణం తీసుకొనటానికి లేదా ఇంకా ప్రభుత్వం నుండి ఏదైనా అప్పు తీసుకొనటానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన పంట నష్టపోయినప్పుడు కూడా అవి డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం ఏదైనా పని వ్యవసాయ ముట్లు వ్యవసాయ పనిముట్లు ఏదైనా కొనుగో ఈ సబ్సిడీ కింద తీసుకోవాలి అంటే అవి కూడా తీసుకొనటానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ కానీ లేదా అన్నదాత సుఖీభవ లాంటి పథకాలు వర్తించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు అందుబాటులో ఉన్నటువంటి రైతులు వెంటనే వెళ్ళి వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి మన పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మన మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ తీసుకుని వెళ్ళి దానికి వచ్చినటువంటి ఓటీపీలను కూడా అక్కడున్న వ్యవసాయ అధికారికి చెప్పడంతో మనం అనేటువంటి రైతు అనేటువంటిది ప్రభుత్వంలోకి నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతన్నలు కూడా తప్పనిసరిగా వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని చెప్పేసి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు Thaher Vali, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.